peddapalli జిల్లా కేంద్రంలో వెండి బంగారు వర్తక సంఘం ఎన్నికలు జరగ్గా రంగు శ్రీనివాస్కే మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించారు స్వర్ణకారులు. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం రోజున జిల్లా కేంద్రంలో వెండి బంగారు వర్తక సంఘం ఎన్నికలు జరిగిన నేపథ్యంలో పెద్దపల్లి పట్టణానికి చెందిన స్వర్ణకారులు రంగు శ్రీనివాస్ మరియు కట్ట సదానందం ఇరువురు అభ్యర్థులు పోటీలో దిగారు. ఈ స్వర్ణకార సంఘ ఎన్నికల్లో తొంభై ఓట్లు పోలవగా యాభై ఐదు ఓట్లు రంగు శ్రీనివాస్కి, ముప్పై ఐదు ఓట్లు కట్ట సదానందంకు రావడంతో ఇరవై ఓట్ల మెజారిటీతో రంగు శ్రీనివాస్ ఘన విజయం సాధించారు. స్వర్ణకారులు మాత్రం రంగు శ్రీనివాస్కే పైచేయి అందిస్తూ రంగు శ్రీనివాస్కు గెలుపును అందజేశారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి పట్టణంలోని స్వర్ణకారులు సంబరాలు జరుపుకుంటున్నారు. స్వర్ణకార సంఘం మాజీ అధ్యక్షునిగా కట్ట సదానందం రెండు పర్యాయాలు గెలిచి తన సేవలు అందిస్తున్నప్పటికీ నూతన ఒరవడి చేకూర్చేందుకే రంగు శ్రీనివాస్కు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించామంటున్నారు స్వర్ణకారులు. స్వర్ణకార సంఘంను మరింత అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లేందుకు ఈ మార్పు కోరామంటున్నారు పెద్దపల్లి పట్టణానికి చెందిన స్వర్ణకారులు.
సంఘం అధ్యక్ష పదవికి ఎన్నికలు జరిగినాయి. మరి ఎంతో ఉత్సాహంతో నన్ను నమ్మి నా పట్టణ వెండి బంగారు వర్తక గౌరవ సభ్యులు నన్ను ఆదరించి మరి వాళ్ళ అమూల్యమైన ఓటు వినియోగించుకొని నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి నన్ను అధ్యక్షుని చేసినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏవైతే నేను చేసే హామీలన్నీ గౌరవ సభ్యుల సంక్షేమం కానీ అన్ని విషయాల్లో మాట తప్పకుండా అందరికీ సహాయ సహకారాలు అందించుకుంటూ ఎల్లవేళలా సంఘ సంక్షేమానికి కృషి చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.